ప్రూఫ్ పాయింట్ ఆఫ్ వ్యూతో జరుగుతూ ఉంటుంది అదేవిధంగా సర్వేలెన్స్ కూడా లెట్ మీ మేక్ ఇట్ వెరీ క్లియర్ మనకు స్పెసిఫిక్ ఇన్ఫర్మేషన్ ఉంది వీ హ్యావ్ స్పెసిఫిక్ ఇంటెలిజెన్స్ దట్ కొంతమంది కావాలని గొడవలు సృష్టిస్తారు తాడవాలనే కావాలని కమోషన్ చేస్తారు డిస్టర్బెన్స్ చేస్తారు మాకు తెలీదు అని అట్లా ఎవరు కూడా భ్రమంలో ఉండకూడదు వారిపైన కూడా వారిపైన కూడా మనం ప్రత్యేకంగా మాన్యువల్ సర్వేలెన్స్ పెడుతున్నామని నేను తెలియజేస్తున్నాను వారు చేసింది ప్రతీది కూడా వీడియో రికార్డింగ్ ప్రతీది కూడా టెక్నికల్ అనాలిసిస్ ప్రతిదీ కూడా మాన్యువల్ ఇన్ఫర్మేషన్ మాకు పిన్ టు పిన్ వస్తుంది ఏది కూడా ఏది కూడా డిస్టర్బెన్స్ కానీ కమోషన్ కానీ యాంటీ సోషల్ యాక్టివిటీస్ కానీ నేరం కానీ వాళ్ళు పాల్పడితే దానిపైన చాలా స్ట్రిక్ట్ యాక్షన్ ఉంటుంది అని నేను తెలియజేస్తున్నాను చాలా బలమైన చట్టపరమైన చాలా బలమైన తగిన చర్య ఉంటుందని తెలియజేస్తున్నాను అక్కడితోనే కాకుండా నేను వ్యక్తిగతంగా ఇది ఒకటి క్లారిఫై చేస్తున్నాను దాట్ పోలింగ్ డే పోలింగ్ డే ప్రత్యేకంగా పోలింగ్ డే పోలింగ్ ప్రాసెస్ పోలింగ్ స్టేషన్ ఈవీఎమ్స్ దీన్ని మాత్రం ఈ హండ్రెడ్ మీటర్స్ ప్రెమిసెస్లో దీన్ని మాత్రం ఎవరైనా కూడా ట్రైస్ టు వైలేట్ ది ఇంటిగ్రిటీ ట్రైస్ టు విషియేట్ ట్రైస్ టు క్రియేట్ డిస్టర్బెన్స్ అందులో అంత గట్టిగా చర్య ఉంటుంది అంటే అంత గట్టిగా ఉంటుంది ఇంకా స్పష్టమైన భాషలో కావాలంటే కొట్టుకుంటూ తనుకుంటూ తనమేడమే కాకుండా ఊరు విడిపిస్తాం క్లియర్గా చెప్తున్నాం దానికి ఏదైనా పరిమాణాలు ఉంటే నేను ఫేస్ చేయడానికి రెడీ క్లియర్గా చెప్తున్నాను చూడండి రోజు అతి ఉత్సాహం చూపించినా కూడా మరుసటి రోజు నుంచి ఊర్లోనే బతకాలి కదా నేను పోలింగ్ అయినాక నెక్స్ట్ ట్వంటీ డేస్ ఇలాంటి వారిపైన పగ్గబట్టి వెంటబడతా ఇంకా ఏ పని పెట్టును నేను క్లియర్గా చెప్తున్నాను దిస్ ఈజ్ మై సిన్సేర్ అండ్ మై అబ్సల్యూట్లీ సీరియస్ మెసేజ్ దిస్ ఇస్ మై ఓన్లీ జాబ్ కలెక్టర్ గారు అంతా కూడా ప్లాన్ చేసి ఈజ్ లుకింగ్ ఆఫ్టర్ ది ఎంటైర్ అడ్మినిస్ట్రేషన్ నేనైతే నా కోసం ఇది ఒక్కటే పని పెట్టాం దట్ ఇఫ్ ఎనీబడి డిస్టర్బ్ ద కోల్ ప్రాసెస్ ఆన్ ద థర్టీన్త్ అప్పటి నుంచి నెక్స్ట్ ట్వంటీ డేస్ అదే నా పని ఉంటుంది ఐ విల్ మేక్ షోర్ దట్ కనీసం